నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. మందు ఎక్కువైతే ఏం అర్థం కాదంట. ఆకాశం కింద ఉన్నట్టు భూమి పైన ఉన్నట్టు కనపడుతుందంట. ఎందుకు చెప్తున్నానంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి నాణ్యమైన మందు ఇవ్వలేదు కాబట్టి అందరికీ పిచ్చి పట్టింది, మెంటల్ వచ్చేసింది, లేకపోతే మతిస్థిమితం కోల్పోయినారు అనేటటువంటి విధానంలో మాట్లాడారు. సరే, ఆ రోజు జే బ్రాండ్స్ వచ్చినాయి, అవి తాగినటువంటి వ్యక్తులందరికీ ఆరోగ్యపరమైన సమస్యలు వచ్చినాయి, పక్కన పెడదాం. ఇప్పుడు అదే తరహా ఒక కొత్త పందా తయారైంది. నిన్న జనవరి ఫస్ట్ కదా, దానికి ఒక యువకుడు ఎంత తాగాడో అయితే తెలియదు, ఆ తాగి కరెంటు పోల్ ఎక్కినాడు. ఎక్కి కరెంటు తీగల మీద పడుకున్నాడు. ఆ కరెంటు పోల్ ఎక్కుతున్నటువంటి విషయాన్ని చూసినటువంటి ఆ గ్రామ ప్రజలు ఎమ్మటే ఏదైతే పవర్ సప్లై ఉంటుందో ఆ పవర్ సప్లైని ఆపేశారు. అంతటితో ఆగలేదు మనోడు, పైకి ఎక్కి ఆ కరెంటు పోల్ పైన తీగలు ఉంటాయి కదా, కరెంటు తీగలు, వాటి పైన పడుకొని ఉన్నాడు. ఒక్కసారి ఆలోచించండి, ఎంత తాగితే పైకి ఎక్కుతాడు అంటే మందు అంత బేషుగ్గా పనిచేస్తుంది. అంటే మందు తాగితే ఎలాంటి నష్టాలు కష్టాలు వస్తాయన్నది ఇంకా తెలుసుకోకపోతే ఎలా? మద్యం అలవాటు ఉన్నవాళ్ళు క్రమేపీ తగ్గించుకోవాలి. ప్రభుత్వం అమ్ముతుంది, ఆర్థిక వనరు కాబట్టి అమ్ముతుంది కదా అని చెప్పేసి విచ్చలవిడిగా తాగి ఏది రోడ్డు, ఏది నేల, ఏది ఇల్లు అనేది తెలుసుకోకుండా ఇష్టానుసారం చేస్తే ఆడ ఏదైనా జరగరాని జరిగితే నీ కుటుంబం అనేది ఒకటి ఉంటుంది, అది రోడ్ల మీదకి వస్తుందన్న విషయం తెలియదా? Thank you.